తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తులకు సౌకర్యవంతమైన దర్శనం కల్పించేందుకు ఆటోమేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతను టీటీడీ వినియోగించుకునుంది. తిరుమలలో గంటల తరబడి క్యూ లైన్లో నిరీక్షించే అవసరం లేకుండా గంట,రెండు గంటల్లో శ్రీవారి దర్శనం కల్పించేలా ఏఐ సహకారంతో ఫేస్ రికగ్నైజేషన్ ఎంట్రీ విధానాన్ని సోమవారం టీటీడీ బోర్డు సభ్యులు పరిశీలించారు. మొదటగా కియోస్కులో ఫేస్ ఆధారంగా టోకెన్ జనరేట్ చేయడం, ఆ తర్వాత ఫేషియల్ రికగ్నైజేషన్ బ్యారింగ్ గేట్ ముందు నిలబడితే గేట్లు తెరుచుకోవడం వంటి వాటిని నిన్న పరిశీలించారు. మెరుగైన విధానాలను పరిశీలించి త్వరలోనే భక్తులకు అందుబాటులోకి తేనున్నారు.
10 minutes, 10 15 minutes, depends on what they allow. 10 minutes, 15 minutes తర్వాత మనం డినై చేసేస్తాం.
ఓకే.
మనకి ఎలా కావాలంటే అలా చేయాలి.
Different opinions.
4 PM to 4:30 PM time, date 24th December.
ఓవరాల్గా సార్ చెప్పేది, మీరు టోకెన్ ఇస్తా వెళ్తారు. Instead of waiting 30 hours పోయే బదులు
slip తీసుకోండి.
రాలే.
పిలిగ్రిమ్ 2 రోజులు 3 రోజులు తిరుపతిలో వెయిట్ చేయకుండా దాన్ని
క్యాస్కెట్ స్లాట్ చేయాలి మనం.
that is only the thing.
Print రాలేదు.
Entire you have to schedule,
okay.
100%.
you have to reschedule it. దానికి కనుక
అప్పుడు స్కాన్ అవసరం లేదు. దీనికి అవసరం లేదు.
అది
ఫెయిల్ అయిపోతే అప్పుడు
క్యూ లైన్ తగ్గించే బదులు ఎక్కువ కూడా ఉండకుండా మన పిలిగ్రిమ్ని బయటికి పంపించగలిగితే it will be.
తొందరగా చేయించడం ఎంట్రీ.